నమస్తే, welcome to Bharat Today Telugu news. నగరంలో జరగనున్న మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎమ్మెల్యే అరవింద బాబు తెలిపారు. సోమవారం telugu desam party కార్యాలయం నందు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ యువనేత లోకేష్ సారథ్యంలో జరుగుతున్న మహానాడు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందన్నారు. పార్టీ శ్రేణులకు స్వయంగా లోకేష్ బాబు దిశానిర్దేశం చేయనున్నారని అన్నారు. నలభై సంవత్సరాల తర్వాత ఈ మహానాడులో లోకేష్ కార్యకర్తలతో ముఖాముఖి మాట్లాడనున్నారని తెలిపారు. కార్యక్రమంలో telugu desam party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి telugu desam party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఆత్మీయులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన telugu desam పార్టీకి పెద్ద పండుగ మహానాడు. మరి ఈ కార్యక్రమాన్ని కడపలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో, ముఖ్యంగా ఇరవై తొమ్మిదో తేదీన గొప్ప బహిరంగ సభ జరుగును. దానికి దాదాపు ఐదు లక్షల మంది నుంచి ఆరు లక్షల మంది మరి కార్యకర్తల, అభిమానులు రావడం జరుగుతుంది. ఉమ్మడి కుటుంబం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పార్టీ నాయకులు, కార్యకర్తలు వారి యొక్క కష్టాన్ని, నష్టాన్ని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మరి pawankalyan గారి ఆధ్వర్యంలో మన ఉమ్మడి కుటుంబం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ మహానాడు అనేది పెద్ద పండుగ. మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారిని స్మరించుకుంటూ వారి పాదాలకు నమస్కారం చేసుకుంటూ మనం అందరం కూడా మహానాడుని ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమానికి కొన్ని లక్షల మంది ప్రజలు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి దాదాపు మరి పదివేల మంది కార్యకర్తలు, నాయకులు, మహిళలు అందరం కూడా ఈ కార్యక్రమానికి బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా మరి మోడీ గారి అమరావతి శంకుస్థాపన కూడా దాదాపు ముప్పై లక్ష ముప్పై వేల మంది ప్రజలు అమరావతి రావడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి telugu desam party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేమందరం కూడా ఎమ్మెల్యేగా నర్సరావుపేట నుంచి పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అన్ని ఏర్పాట్లు కూడా ఘనంగా చేయడం జరిగింది కడపలో. మరి ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి వివిధ రాష్ట్రాల నుంచి కూడా telugu desam party అభిమానులు, అదేవిధంగా తెలుగు జాతి అందరూ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా నాలుగోసారి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని చూసుకోవటానికి అందరూ కూడా ఆయన చూసి మరి చక్కగా పరిపాలన చేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని మరి అందరూ కూడా అభిమానించడానికి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని కార్యకర్తలు, నాయకులు, మహిళలందరూ కూడా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా నర్సరావుపేట నుంచి కార్యకర్తలందరూ కూడా బయలుదేరడానికి బస్సులు, కార్లు అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కడపలో వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మీడియా సోదరులు ఉండటానికి కూడా సెంట్రల్ పార్టీ ఆఫీసు అక్కడ అకామిడేట్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీడియా మిత్రులు కూడా ఆ కార్యక్రమం రావాలి, తిలకించాలి. ఆ కార్యక్రమాన్ని ఘన విజయం చేయడానికి మీడియా సోదరులు, పార్టీ నాయకులు, ఆత్మీయులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. జై తెలుగుదేశం, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ కోడెల.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది జరగబోయే మహాకూటమి పండుగకు ఈ కార్యక్రమాన్ని ఈసారి కడప జిల్లా సీకే దిన్నె మండలం పబ్బాపురం గ్రామం పరిధిలో నిర్వహించడానికి నిశ్చయించారు. కావున ఈ కార్యక్రమానికి నరసరావుపేట పరిధి నుంచి కూడా బస్సులు అలాట్ చేయటం అయింది. మన నాయకుడు చదలవాడ అరవింద్ బాబు గారి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటానికి అందరూ ఉవ్విళ్ళూరుతున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి ఉత్సాహంగా బయలుదేరే కార్యకర్తలు కానీ నాయకులు కానీ ముందుగా మన పార్టీ ఆఫీస్లో పేర్లు నమోదు చేసుకున్నట్లయితే వాళ్ళకి వెహికల్స్ ప్రొవైడ్ చేయటం జరుగుతుంది. పాసులు రెడీ చేయటానికి అన్నీ కా జరుగుతాయి. కాబట్టి అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
అదేవిధంగా ప్రతి మహానాడులో కూడా నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబును నేను ఎమ్మెల్యేగా ఈసారి మరి సెంట్రల్ పార్టీ ఆఫీస్ నుంచి హెల్త్ క్యాంప్ కి ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. హెల్త్ క్యాంప్ లో మరి ఏదైతే కార్యకర్తలు నాయకులు కార్యక్రమానికి వచ్చినప్పుడు మరి వడదెబ్బ తగిలినా కానీ, ఏదైనా గుండె జబ్బులు ఉన్నా కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వెంటనే సత్వరమే మరి వైద్య సౌకర్యాలు మేము కలుగజేయడం జరిగింది. అంబులెన్స్ కూడా అక్కడే సిద్ధంగా ఉంది. ఏదైనా సడన్ గా హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ దానికి అందుబాటులో కార్డియాలజిస్టులు ఉన్నారు. అదేవిధంగా మెడికల్ పీపుల్ అంతా కూడా టీం రెడీగా ఉంది. కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అన్ని విధాల కార్యకర్తలకి నాయకులకి అన్ని సదుపాయాలు కలగజేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా central party office Telugu Desam party అందరికి కూడా మరొకసారి నర్సరావుపేట అసెంబ్లీ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మహానాడుని జయప్రదం చేయడానికి మేము అందరం కూడా ఉవ్విళ్ళూరుతూ ఉన్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముందుగా రొంపిచర్ల మండల పార్టీ అధ్యక్షునిగా సేవ చేసే అవకాశం పార్టీకి నాకు కల్పించినటువంటి మా ప్రియతమ నాయకులు నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారికి నా కృతజ్ఞతలు. అదేవిధంగా రాజకీయంగా నన్ను వెన్నుండి ప్రోత్సహిస్తున్నటువంటి మా గురువు గారు కొల్లి బ్రహ్మయ్య గారికి, వాసిరెడ్డి రవి గారికి, మా మండల పార్టీ మాజీ అధ్యక్షుడు పులుగూరు జగ్గయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా కడపలో అంటే రాయలసీమలో మొట్టమొదటిసారిగా మహానాడు దిగ్విజయంగా లోకేష్ గారి నాయకత్వంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ మహానాడు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్న ఎన్టీ రామారావు గారి జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం లేదా రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ మహానాడు జరుపుకోవడం తెలుగుదేశం పార్టీ సాంప్రదాయం. అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా, అధికారంలో ఉంటే ప్రజలకు ఏమేం పనులు చేయాలి, ఏ విధంగా మంచి చేయాలని తీర్మానాలు చేయడం జరుగుతుంది. అదే అధికారం లేనప్పుడు ఏ విధంగా ప్రజల తరపున పోరాడాలి, ప్రజల కోసం ఏ విధంగా నిలబడాలి అని తీర్మానాలు చేయడం జరుగుతుంది. ఈ మహానాడు అనేది తెలుగుదేశం పార్టీ శ్రేణులకి ఎన్టీఆర్ జన్మదినం సందర్భంగా పెద్ద పండుగ లాంటిది. ఏదైతే క్రిస్టియన్స్ క్రిస్మస్ ఉందో, ముస్లిమ్స్ రంజాన్ ఉందో, హిందువులకి మన సంక్రాంతి ఉందో, ఈ మూడు పండుగలు కలిపి తెలుగుదేశం కుటుంబ సభ్యులకి మహానాడే పెద్ద పండుగ తెలియజేస్తూ, రేపు జరగబోయే కడపలో మహానాడుకి మా ఎమ్మెల్యే అరవింద బాబు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కదిలి వెళ్లి మహానాడుని జయప్రదం చేయడానికి అందరూ సమాయత్తమై ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీడియా మిత్రులకు, మాకు తెలుగుదేశం పార్టీలో మహా పండగ రోజు మహానాడు ప్రతి రెండు సంవత్సరాలకి జరుపుకునే పండగ. గత ప్రతిపక్షంలో మహానాడు వేదిక రాజమండ్రిలో ఉన్నప్పుడు మా కనీసం వాహనాలు కూడా ఇవ్వని గత ప్రభుత్వం. కానీ ఈనాడు మహానాడు అనేది కడప గడ్డ మీద పులివెందుల్లో కడప జిల్లాలో పెడబోతున్నాము. ఎక్కడైతే జగన్ సవాల్ ఇసిరాడో ఆ సవాలు ప్రతి సవాలు ఇసిరే యువ నాయకుడు మా లోకేష్ గారు చెప్పిన విధానంగా మహానాడు కడప గడ్డ మీద పెట్టబోతున్నాము. ఈ పండగ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో మహా అద్భుతంగా జరగబోతుంది. మా నాయకులు అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము కడప జిల్లాలో మహానాడు దగ్గర. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా అక్కడ ఉండడానికి వసతి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడి నుంచి వెళ్ళడానికి బస్సులు కానీ కార్లు కానీ అని మొబిలైజ్ చేయడం జరుగుతుంది. ప్రతి మహానాడు పండుగ అనేది తెలుగుదేశం పార్టీ పండుగ. మహా నాయకుడైన నందమూరి స్వర్గీయ తారక రామారావు గారి జయంతి సందర్భంగా జరుపుకునే పండుగ. రేపు మహానాడు పండుగలో మన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విధి విధానాల మీద పెట్టయిపోయే విధానాలు రేపు ప్రజలు వినబోతున్నారు. రాను భవిష్యత్ నలభై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఏ విధంగా పటిష్టంగా ఉండాలో అనేది కడప జిల్లాలో మహానాడు వేదికగా గత రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పబోతున్న నాంది ఈ మహానాడు. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.